మరి ఒక తీసుకొచ్చి ఆ ధాన్యాలు పెట్టి మాత్రం ఉంటే నేను పాట వాడతా.
చెప్పు.
అమ్మా, ఏది ఒక నేటి మాత్రమనగా యాదవుల చెల్లెలు కళ్యాణ భగవంతుడు ఎప్పుడు ఒక పూనకమైండో, నిజంగా ఒక ఎప్పుడు ఒక పూనకమైండో, ఉగలేని పాపమ్మకు ఒక ఉగలు వస్తాయి, శివలేని పాపమ్మకు ఒక శివలు వస్తాయి. యాదవుల చెల్లె ఏమమ్మా, ధాన్యాల పేరు ఓ రామ చెప్తూ ఉన్నది చూడు. ఓ తల్లి, ఒక అయిపోయింది చూడు ముద్దవ్వ, నువ్వు ఒక మర్చిపోతావు కాదు, రాసుకో అనుకోని ఒక ఏమంటాది?
రాసుకుంటా రాసుకుంటానా?
ఓ తల్లి, ఏది ఒక ఈ కళ్ళ కలియుగం మీద ఒక ఎండగొట్టే 1000 లక్ష భూములలో ఒక వానగొట్టే 14 తాలూకలల్లా ఏది ఒక ఎదురు లంక ఎల్లదోడ మునగాడు పుట్టినేదో పుట్టిన భూమి మీద పూర్వించలేదు. కుమ్మరవాముల పెంకులు ఒక ఎల్లదోడ మునగాడు పుట్టిన గాని భూమి మీద పూర్వించలేదు. ఏది ఒక నేటి మాత్రంలో సముద్రంలో ఒక చేపల పేరు చెప్పి మునగాడు పుట్టిన గాని భూమి మీద పూర్వించలేదు. ప్రేమబా, ఏది అడవిలో ఒక చెట్ల పేరు చెప్పి మునగాడు పుట్టనే లేదు, పుట్టిన గాని భూమి మీద ఒక కొన్నాళ్ళు పూర్వించలేదు. ప్రేమమా, ఏది ఒక నేటి మాత్రం ఊళ్ళ పేరు చెప్పి మునగాడు పుట్టలేదు, ఆ మనుషుల పేరు చెప్పి ఒక మనవాడు పుట్టలేదు, అడవిలో ఒక జీవరాశుల పేరు ఒక జీవ జంతువుల పేరు చెప్పి మునగాడు పుట్టలేదు.
అడవిలో జంతువులు.
ఒక పుట్టినా గాని కొన్నాళ్ళ భూమి మీద ఒక పూర్వించలేదు. తల్లి, నేను ఒక ఏది ధాన్యాల పేరు చెప్తానా, రాసుకో పెందోడ ముద్దవ్వా. రాజా రాజా నాలుగు రమ్ని పుష్పాల ఒడ్లు పోషమ్మ తలవాలు పొట్టి పులకాల ఒడ్లు సీతమ్మ తలవాలు సుమిటి ముత్తాల ఒడ్లు 6 3 ఒడ్లు దేవ లోకం బండే దేవ పుష్ప ఒడ్లు నాగా లోకం బండే నాగా పుష్ప ఒడ్లు గొడ్డడి భూములు గోరింక కుక్కుల ఒడ్లు ఏది ఇవాళ కోదుల బాయిల గుండు బండమ్మ తరాల ఒడ్లు కోతి పాయల ఒడ్లు కొండంగ పాయల ఒడ్లు ఈత ఏళ్ళ ఒడ్లు నాటి ఏళ్ళ ఒడ్లు పాపమ్మ వట్టేది అవి పాల కుస్మ ఒడ్లు.
చెప్పు బిడ్డ.
నేను ఇప్పుడు ఒక ఒడ్ల పేరు చెప్పి అర్ధ గంట సేపు అవుతుంది, అయిపోయి.
చెప్పారే, అయిపోయిందా?
నువ్వు అంటారు, మరి ఏం రాసినావు దాని?
ఓ బిడ్డ, నువ్వు ఒక్కటే అన్నావు.
కావాలి ఊకోమని కావాలా?
రాజ రాజనాలని నువ్వు అన్న పాటికి కలం పట్టుకున్న దానికి నాకు రాదని పడ్డది బిడ్డ.
ఎన్నడు వాళ్ళకి వీళ్ళు లేరా లొల్లి పెట్టుకున్నారు పని.
అబ్బా, నీ చదువులల్లో ఉన్న మంచి చదువే చదివినావు అవ్వ.
ఊకుంటే పటేలు ఊకుంటాడా?
మరి రాదు రాదా అని రాసినావు, మరి ఇన్ని ఒడ్లు ఏంటో తెస్తావా?
ఏ నాకెరికే 50 చిట్టి.
అంతేనా? నీ
పట్టిన
ఓ బిడ్డ,
మైనర్ రికార్డు చెప్తున్నా.
పట్టిన కొన్ని కొన్ని పోతాయి.
12 ధాన్యాలు బిడ్డ.
ఒడ్లు తీసుకొస్తావమ్మా నా ఓరి. కాకాయమని 12 ధాన్యాలు తీసుకొచ్చేదాకా నువ్వు తల్లి ఏడి మెల్ల పోయి అన్ని గోళం నీళ్ళు పెట్టబుడికి నీవు స్నానం చేసి చీర కట్టుకొని ఏమి పెట్టాల సొమ్ములు పెట్టుకో బిడ్డ. నువ్వు అటువంటి తల్లి ఏడు మెల్ల తయారు కాపో. బంటు వాళ్ళకి పంపించి ఊళ్ళమ్మడి పల్లెలమ్మడి ఒక మా దగ్గరున్న ధాన్యాలు కొన్ని కూడా పోసి లేని ధాన్యాలు ఊళ్ళమ్మడి పల్లెమ్మడి తీసుకొచ్చి ఒక అటువంటి కుడిచి కుందలు పెట్టి కుప్పలు పోస్తాం. తీసుకొచ్చిన మాత్రమలా మంచిగా వచ్చి నువ్వు ఒడ్డు దంచు, మంచిగా అన్నం తిని నువ్వు తల్లి మెల్ల తయారు కాపో.
ఆ మాట విన్నవా అమ్మా యాదవలా చెల్లెవా? ఏది పెందుడు పెందుడు ముద్దవుతుని ఏమంటాను ఒక పాపమ్మ, మరి ఒక మీ మేడలో పోయి నువ్వు కట్టిన చీర కట్టమంటాను, నువ్వు పెట్టిన ఒక సొమ్ములు పెట్టమంటాను, నువ్వు తొడిగిన ఒక రేకు తొడిగి మీ ముద్రాసి మేడలో పోయి ముద్రాసి అన్నము తిని ఒక యాదవుల పాట వాడమంటివా తల్లి. మరి మీ ముద్రాసి సొమ్ములు పెట్టి ముద్రాసి చీరలు కట్టి ముద్రాసి అన్నము తిని నేను పాట పాడితే మీ ముద్రాశంలో ఒక ఏది మీకు పెద్దలకే మోక్షము, మీకు నేటి మాత్రం మీకే మోక్షం ఉంటది. మరి మా యాదవులకు ఒక మా పెద్దలకి ఏ మోక్షం ఉన్నదవ్వా? నేను ఒక పాట పాడతా అంటే నా ఆయే రావచ్చు, నా బాయే రావచ్చు, నా చుట్టాలే రావచ్చు, నా పక్కాలే రావచ్చు, నా చూడ బాంధవులు నిజాపాలి వారు ఒక నీళ్ళలో ఒక వంశ బాంధవులు రావచ్చు. వస్తే ఒక ఏమంటాడు, ఏది ఏమే పాపమ్మ, నీకు ఒక నీ తల్లిదండ్రి సంపాదించిన ఒక చీర లేదా, మీ అవ్వగట్టున ఒక చీర లేదా, మీ నాయన సంపాదించిన ఒక సొమ్ము లేవా, ఏది ముద్రాసి ఒక మేడల్లో ఉంటాను కానీ ముద్రాసి సొమ్ము తిని ఒక ముద్రాసి చీర కట్టి పాటేట బాండవు. తెప్పెళ్ళ నా బతుకు ఒక తెప్పెళ్ళ పాలైతుంది అన్న మరికి నా బతుకు నాటికెళ్ళ పాలైతుంది. ఏది మీ ముద్రాసి మేడలో ఈ ముద్రాసి అన్నం తిన్నాను, ముద్రాసి చీర కట్టను, ముద్రాసి ఒక ఏది సొమ్ములు పెట్టను. మరి మా అవ్వ ఒరిగింది, మా నాయన ఒరిగిండు, మా అవ్వ ఒరిగిన కానీ మా అవ్వ కట్టిన మేడలు ఉన్నాయి, మా నాయన ఒరిగిన కానీ మా నాయన కట్టిన మేడలు ఉన్నాయి. ఆ మేడల్లోకి వెళ్ళిపోయి ఏది ఒక మా అవ్వ కట్టిన ఒక చీర నేను కట్టుకుంటా, మా అవ్వ పెట్టిన ఒక నీ సొమ్ములు నేను పెట్టుకుంటా, మా నాయన సంపాదించిన ఒక అన్నము భోంచేసి మా యాదవులు ఒక పాట పాడతా గాని మీ ముద్రాశనం తిని ఒక నేను పాట పాడను ముద్దవ్వా.
హరి రామ రామ.
అయ్యో దేవా, బిడ్డ బిడ్డ పాపమ్మ, ఈ గానాలు నీకు ఎవరు చెప్పిర్రు? ఈ బుద్ధులు ఎవరు చెప్పిర్రు? ఈ కబుడు మనంగా ఏనాడికైనా సుగల్లేని పాపకు వస్తున్నాయి. ఇన్ని రోజుల కాంచెల్లి విడబడు మనగా మా మేడల్ల తిని మా మేడల్ల బతికిన ఒక బిడ్డవు ఇవాళ నీ తండ్రి మేడ మీద కొత్తులు దోషినయా? నీ తల్లి అటువంటి సీర మీద ఒక రైక మీద ఒక భమలు దోషినయా? మీ తల్లి సొమ్ము మీద మీకు అంత కోరిక దోషిందా? పోమ్మ బిడ్డ, కాదంటావా? కట్టిన దినకరణ కనకరే పల్లె కనుక సీరవతురాల కళ్యాణము. మీ నాయన కట్టిన కనకరే పల్లె నగరము. నువ్వు ఒక్కదాని పోతాను, నేను ఎట్లా చూద్దును? ఇగో ఏడుగురు దాసికంతలు తీసుకోపో. ఇగో నీ చిన్న చెల్ల గౌరమ్మని నా చెల్లెని పంపిస్తున్నా. ముక్షాల పాలిక తెత్తించుకో, బంగారు మీన తెత్తించుకో, పాలాల మధ్యలో అమ్మడబాయలు, ఏడేడు గుంటలు, ఎన్నెల మడుగులు, గతగా బాణాలు, పూల చెండీలు, పెద్దరడి వేరి వేరంగములతోటి, మరి ఒక కంచు పీకలతోటి ఏ ప్రయాణమే బిడ్డ, నీ నాయన కట్టిన ఒక ప్రయాణమై పోయి రావమ్మా.
మామా ఏదో ఒక ముద్రాసి ముద్ద ఒక ఏదో ఒక సెలవు పెట్టింది. ఏదో ఒక దాసీలు తన ఏడు దాసులు ఎమ్మడి పెట్టుకొని చిన్న చెల్లె గౌరాయి ఒక ఎమ్మడి పెట్టుకొని చిన్ననాడు ఒక 3 నెలలు కుట్టునాడు ఒక ఎల్లు వచ్చిన పాపమ్మ 7 నెలలు ఒక పర్సు కాంత రోజు ఒక ఎల్లి పోతాంది. దైవమా నాయన కట్టిన మేడలకు అవ్వ కట్టిన మేడలకి ఎదురుగా వెళ్ళిపోతాంది ఒక యాదవల చెల్లెమా. ఓ పునాపు వెన్నెల పూతికాయంగా అమంత వెన్నెల ఆయికాయంగా.
బాబా ఆ పరద దింపుతా రాలేకపోతే ఏమనుకుంటారు?
పరద దింపితేనే మా కుమారున్న పైసలు ఇస్తారు అన్నాడు.
ఇదైతే ఈ పరద అలా కూడా దాన్ని తుక్కు తుక్కు నయం నయం చేస్తారు.
పాట పాడదాన్ని నాదేముంది, ఇక పాపం పాట పాడదాన్ని.
ఈ పరద అలా కూడా పరద తిరిగేటట్టే ఉంది.
పునాపు వెన్నెల పూతికాయంగా అమంత వెన్నెల ఆయికాయంగా.
వెనలకు దంచేటి వలలో కన్యలిద్దారు సద్దంగా దాని వాడి దక్కున్నా
అలా కాళ్ళు పడితేరే మరి పని అలా కాళ్ళు పడితే
రాజరాజాలు తిరిగి వలలో రాజాలు తిరిగి రాజ్యంలో నిలదూసి వలలో రమకాంతలను దేశాలు తిరిగి వలలో దేశాలు తిరిగి దేశంలో నిలుసి వలలో దేవకన్యలను
నేను ఆగు.
చెల్లె ఒక ఏది నాయన కట్టిన మేడల కథ కట్టిన మేడలు పోతాని సంబరపడుతాంది, సంతోషపడుతాంది. చెక్కి జగన్నము చంద్రంగా నవ్వుతున్నాయి.
ఆడేరా పక్క ఆయన ఆడే పక్క ఎగిరేది.
మరి వద్దులు దాటి వద్దులు దాటి మారేడు వృక్షాలు మండపాలు దాటి అరే చెల్లె చూడు.
మీరు పోతే వాళ్ళు వస్తారు.
ఆహా గోలించి కట్టిన గొల్లవాడ దాటి ప్రేమతో కట్టిన పేకవాడ దాటి రాను రాను యాదవ చెల్లె ఒక చేరవచ్చ ఉన్నదే. ఓ రామ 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 రాఘవ దైవరాజా రామ రామ వదులు మధులు దాచరా రామ రామ మారేటి వృక్షములే రామ రామ.
అదే పని.
కనక సిరి వజ్రాల ఒక కళ్యాణ ఊరు దాటి కట్టెలు ఉప్పిన కన్నా కనక రేపల్లె పట్టు చేరుకుంటా ఉన్నాడు.
ఆగులేదు ఎట్లా?
రాను రాను యాదవల చెల్లె ఒక ఏది కొల్ల వారి యాదవల చెల్లెలు నాయన కట్టిన మేడలు అవగట్టిన మేడలకు చేరుకుంటాంది చెల్లెలు.
అట్టనే నడిచినట్టు.
తలి ఏడు మేడలకు తలి ఏడు మేడలకు చేరవద్దా రామ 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 రామ. రాను రాను చెల్లె రాను రాను పాపమ్మ మేడ ముందు కొట్టెను. రామ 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 రామ.
చెల్లెలు యాదవరా చెల్లెలు వచ్చనమ్మంగా చెల్లె మేడలా ముందుకు. మరి ఎప్పుడు ఒక ఏది కలియేడు మేడలు నాయన కట్టిన మేడలు మేడలకు వచ్చి ఎప్పుడు చూసిందో ఆ సిక్కు తాళాలు లక్క ముద్రలైన నాడు పెద్దదేవి తాళాలు వేసి ఒక ఏది వెళ్ళిపోయిందట. నాడు ఒక తల్లి ఒక యాదవరి చెల్లె ఎప్పుడు వచ్చి ఉందో మేడల వంక చూడంగానే తలుపులకెళ్ళి చూసి యాదవుల చెల్లె ఒక నాయన కట్టిన మేడకెళ్ళి చూసి అవ్వ కట్టిన మేడకెళ్ళి చూసి గిద గిద వరకు వచ్చి ఒక యాదవుల చెల్లె ఆ తలుపులకు తల వంచింది ఒక యాదవుల చెల్లెను.
కాయగలు కాలుస్తాను కవర్ల.
యాదవుల చెల్లెలు చూడు ఆ తలుపుల వంక చూసి మరి ఎక్కడ లేని దుఃఖం వేసుకొస్తాంది. నా తల్లికి చూడు దుఃఖము దుఃఖం రాబట్టేనవ్వా.
తాగురి తాగురి, గవర్నమెంట్ షాయ్ తాగురి. ఆ గవర్నమెంట్ షాయ్.
నా నాయన కట్టిన మేడలు నా అవ్వ ఉండేది ఉంటే నాయన ఉండేది ఉంటే ఈ మేడల్లో నేను వాడుకునే పాడుకునేదాన్ని. యాదవుల చెల్లి నాయన తలుచుకొని అవని తలుచుకొని యాదవుల చెల్లెలు వలపోతుందమ్మా. తల్లి
ఎందుకన్నవారే
చెట్ల నాది బతుకున్నావు చెట్ల పాలమాయే. అందరూ నువ్వు బతికుంటే నన్ను ఎవరన్న మాట అంటే నా బిడ్డని ఎట్లన్నారని వాళ్ళ మీదకి లొల్లికి పోదువే. తల్లి లేని బతుకవ్వా దయ్యాల బతుకన్నరే నా. తెలియనయ్యి వెళ్ళి మరి ఒంటరి పెట్టి మమ్మల్ని చేసిపోతీరా, ఈ ఉంటున్న కోటవాడు తోడు ఒక్కదాన్ని వదిలేసిపోతీరా అవ్వా. తలుపుకు తల వంచి చెల్లెలు వల్ల వల్ల పాపమ్మ నాయనంగా పూల పూత ఉన్నదమ్మ రమరా కుడికంటి శోకములు నాయనంగా ఆ కుమ్మ తోరణాలు రమరామ కుడికంటి శోకములు నాయనంగా జనులై పారబట్టే భగవంతుడు. అప్పుడు చూడు బిడ్డ వల పోయంగా మరి ఎండి కుండల్లో బంగారు కుండల్లో ఇంకా తల్లి పెద్దవు దేవి ఇంకా రాజు పెద్దిరాజు కళ్ళ చూచెనా.
పొరగాల గుదకాయ.
ఓ బిడ్డు, ఎన్నాళ్ళ కొన్నాళ్లకు మా మేడకొచ్చినవే అవ్వ, నేను కట్టిన మేడలకు వచ్చి తలుపులకు తల వంచి నువ్వు పోస్తున్నావా బిడ్డ? మరి గాలి వాలే సుడిగాలి వాలే చుట్టుకొచ్చి ఆ తలుపులు తాళాల మీద ఉనకమయ్యి పెద్దిరాజు పెద్దవా తాళాలు తీసి మనుషులు తీసిన విధంగా తలుపులు తీసి వెళ్ళిపోయానా. యాదవల చెల్లె కాదు ఇంకా చెల్లెలా, అటు ఇటు చూసినాదా చెల్లెలంగా తలుపుల వంక చూసినది నాయన, తలుపుల వంక చూసి వరకే మంతులు తీసిన మేము తాళాలు తీసి తలుపులు తీసి ఆ దారి బాట పడుతున్నది అవ్వా.
అమరవే అవ్వా,
నన్ను తల్లి ఏడవో తీవవ్వా,
నన్ను కన్నా తల్లి ఏడవోతి అవ్వా.
తలుపులు తీసిన విధము తాళాలు తీసిన విధము నా పాపకారి కళ్ళతోటి నిన్ను చూడబోతున్నావా.
అమరవే అవ్వా, నన్ను కన్నా తల్లి వల్ల వల్ల బాబా ఓల పోసుకుంటా కడపీపుల పాదం కడపవతల పెడితే
తల్లి వల్ల వల్ల పాప వల పోసుకుంటా కడిపివతల పాదము కడపౌతుల పెడితే చూడు కడపివతల పాదం కడపౌతుల పెడుతుంటే ఏమి కలిమాయ జరుగుతుంది. అలనాడు పెద్దగా ఒరిగిపోయినాడు. మరి ఎన్నాళ్ళకు కొన్నాళ్ళకు నా బిడ్డ నా బిడ్డ కొత్తదా అని గడపలకి ముగ్గులు పెట్టి పెద్దవదేవి మరి ఇలనాడు పెట్టిన ముగ్గులు ఇలనాడు మాయం కావాలి. నా బిడ్డ ఏటి మీద ఏ ఏళ్ళకైనా పాటి మీద 10 ఏళ్ళకైనా నా బిడ్డ నా మేడలకు వచ్చిన ఆ రోజు అప్పుడు పెట్టిన విధము
అప్పుడు పెట్టిన
ముగ్గులు కావాలి.
ముగ్గులు కావాలి.
అప్పుడు పెట్టిన విధము
ఎప్పుడు పెట్టిన విధము ముగ్గులు పడాలి.
బొట్లు పడాలి. యాదవల సత్యాలు తప్పుతలేవు, యాదవల నీతులు తప్పుతలేవు. పెద్దవదేవి పెట్టిన ప్రకారంగా అప్పుడు ముగ్గులు పెట్టి గడపలకి ముగ్గులు పెట్టిన విధము తల్లివా. గిద వరకు వచ్చే గచెల్లలు
గిద గిద ఉరికి వచ్చే గజల్లలు,
గడప మీద ఊడి నాది గచెల్లలు.
కొండ మీద కూలినాది గజల్లలు.
నువ్వు
తల్లి
వలికిన ముగ్గులు పడతాని మరి నువ్వేడవతివే నన్ను అన్నా తల్లివా.
ఈ పోరగాళ్ళకు నిద్ర వస్తుందా ఎడవిలో?
నీ ముగ్గులే ఇంత ముద్దుగుంటే నీ చెయ్యంత చక్కదనమే అవ్వా. బిడ్డ చూడవద్దమ్మా ఓ తల్లులు, గనగనగా విద్యాంగ బిడ్డలు తలియేడు మేడలకు చేరవచ్చే. ఎప్పుడు చూడు తలియేడు మేడలకు వచ్చే వరకు అలనాడు పెద్దవ్వా ఆ ఇళ్ళకి తల్లి ముగ్గులు పెట్టి పాయనా. నీ ముగ్గులే ఇంత ముద్దుగుంటే నీ ముఖం ఎంత ముద్దుగున్నదే అవ్వా. పాపగారి కళ్ళ గుట్ట
బాబాగారి
నీ కూడా చూడబోతే
చూడబోతే
నా బుడక బూడిదిగానే నావు,
నా పుడక పుడిదిగానే మా
నా రాతరాలుగానే నా
నా రాతరాలుగానే మాయవా.
అటు ఇటు చూసి ఆ మేడల వంక చూసే వరకు అరే ఉట్టల్ల నూనె ఊగులాడుతున్నదైనా. అలనాడు పెద్దవ్వా నా బిడ్డ వస్తుంది కావచ్చు, నా బిడ్డకు వచ్చిన రోజు తలకు సమరం లేకపోతే పరాయింటి పోతుంది. మరి నా అవ్వ మేడకపోతే నా అవ్వ నూనెన్న లేదా అని నా బిడ్డ ఎంత బాధపడుతుందా అని ఆ తల్లి పెద్దవదేవి మరి ఉట్టల్ల నూనె తిట్టల్ల పెట్టి, తిట్టల్ల నూనె ఉట్టల్ల పెట్టి నా బిడ్డ వస్తుందా అని ఉట్టి మీద పెట్టి ఎప్పుడు వెళ్ళిపోయిందో అలనాడు పెట్టిన పెద్దవ నూనె పాప చేత పట్టేనే. అవ్వరా వినాయవ్వ నన్ను కన్న పెద్దవ్వ పెద్దవ్వ, నా బిడ్డ వస్తుందని ఉట్టల్ల నూనె చిట్టల పెట్టిపోయినవా, నీ నూనె ఊపడుతుంది కానీ నీ ముఖం ఊపడతలేదా అవ్వా. ఊట్ల మీద కూలినాది తల్లిరు యాదవల పాప కాదా ఓ నాయన. దబ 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 ఉరుకొచ్చి మరి తల్లి ఏడు మేడల్లో ఎప్పుడు చూసిందో, నా బిడ్డ వచ్చిన రోజు నా బిడ్డకు మరి తడిబడి తడిబడిగా తానాలు చేస్తుంది నా బిడ్డ అని అన్నాడు. పెద్దవదేవి ఏమి చేశారా, ఏడు గోళాల నీళ్లు పోసి అలనాడు పెద్దవ ఏమాతి పెట్టింది, ఈ గోళాల నీళ్లు ఇప్పుడు పటమారాలి, ఈ ఎన్నాళ్ళకు కొన్నాళ్ళకైనా నా బిడ్డ నా మేడలకు వచ్చిన రోజు అప్పుడు పోసిన విధము గోళాల నీళ్లు గాడాలన్నది. మా గోళాల కాడికి బిడ్డ వచ్చినా
బిడ్డ వచ్చినాదా?
నన్ను తల్లి
కన్న తల్లి.
నువ్వు నా బిడ్డ వస్తుందని నువ్వు ముందే చేసిపోయినావు, నువ్వు ఏడవతివేవా, నువ్వు చేసిన పనులు పడతాని నువ్వుగానో రాపోతివే అవ్వా.
అరే.
యాదులే చెల్లి అవన తలుచుకొని నాయన తలుచుకొని
కోరి నాయన కోరి వల్ల వల్ల బిడ్డ
ఒళ్ళ వల్ల బిడ్డ ఓల పోతారమ్మంగా కుడి కంటి శోకాలు
ఓల పోతాదమ్మ. కుడి కంటి శోకాలు కుమ్మవారాలు.
తుమ్మదూర వరిచాలు ఎడమ కంటి శోకాలు ఏరిలై పారుతున్నాయి. అమ్మా ఇవాళ రోజుల్లో నువ్వు ఉంటే అందరూ నేను ఆటపాటలతోటి నేను సంబరంగా ఉందునే అవ్వా అని ఒక యాదవుల చెల్లె మన తలుచుకొని నాయన తలుచుకొని అవ్వ చేసిన పనులు చూసి ఘోరంగా ఒక ఒల పోస్తాంది చెల్లె. పోసిన ఒక చెల్లె ఒక ధీర ధైర్యం తెచ్చుకొని ఆ కళ్ళ దుఃఖము ఒక కంపు కడుపులకి ముడుకొని కొలుకుల్ల దుఃఖము కొనకూడదు ఎమ్మి నాకు ఒక పాటకు సెలవు పెట్టింది ఒక పాపిష్టి ముద్దు. మరి ఒక నేను పాట పాడాలి, లేట్ అవుతుంది అని చెప్పి ఒక చెల్లెలు ఏదో ఒక జాలారి బండ నీలారి వేవు కలిపేసిన ముంత.